ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా ఈరోజు సాయినాథుడు సందేశం ఏంటి అంటే కనుక, సాయినాథుడు ఎల్లవేళలా మనతో ఉండాలని బాబావారిని మనం ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం కదండి. ఇక సాయినాథుడు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారా ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం నీకోసమే ఈరోజు ఒక మంచి తీయని కబురుతో నీ సాయి నీ ముందుకు వచ్చాను. ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను కనుకనే తప్పకుండా ఈ సందేశాన్ని విని నీ మనసును అలాగే నీ నీ యొక్క చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని నీ సాయి నీ నుండి ఆశిస్తున్నాను. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ బాబాను నేను ఉన్నాననే విషయం మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమేలే, కానీ అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకంత చింత? నీ కోరిక నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారాం చేస్తున్నావు కదూ. అసలు మారాం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైందైతే చాలు, అది చిన్న పిల్ల పిల్లవాళ్ళగా మారిపోయి నా ఒడిలో ఎన్నో కబుర్లు చెప్తావు. అది బాబా ఈరోజు ఎలా చేశాను ఇలా చేశాను అంటూ ఎన్నో విషయాలు చెప్తావు. కానీ నీకు సహాయం కనుక నా నుండి అందకపోవడం కాస్త ఆలస్యమైతే చాలు, అసలు నాపై ఎందుకు నీకు అంత కోపం? ఈ సాయి ఊసు కూడా ఉండడం లేదు. సర్లే, ఇవన్నీ సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారు, లోకంలో ఏదీ శాశ్వతం కాదు, నీకు కూడా తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటి కోసం పరుగులు తీయకుండా భగవంతుడిచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సంతోషంగా ఉండాలో దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాని పని అవుతుంది. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం, అలాగే మీ జీవితం కూడా భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దానిని జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు లేని ఆనందాల కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతూ ఉన్నావు? నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగింది అడగగానే నిమిషాలలో నీ కోరికను, నీ సమస్య నుండి నిన్ను బయట పడవేస్తే నీకు బాగా ఈ బాబా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఈ ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు.
నీ కష్టం కనుక కాస్త ఎక్కువ అవడం ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు బాబా అంటూ వెంటనే నీరసించిపోతావు. సంతోషం, ఆనందం, అలాగే దుఃఖం ఇవేవి కూడా ఎవరికీ శాశ్వతంగా నిలిచిపోవు. ఈ విషయంలో సంతోషంగా ఉన్నవారు ఈ నిమిషంలో మరో నిమిషంలో దుఃఖించవచ్చు కదా. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందవించవచ్చును కూడా. అదంతా వారి యొక్క కర్మానుసారం వల్ల జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. కనుకనే ఇంకా నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించవలసిన పని లేదు. నీవు కర్మను అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించనటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. అదే భగవంతుని శక్తి. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడమే తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం చేయవద్దు. లోకంలో కనీసం అసలు వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్ట, తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారో నీకు తెలుసా? వారందరినీ ఒక్కసారంటే ఒక్కసారి నీ దృష్టిలోకి అలా తెచ్చుకుని చూడు. వారందరిలోనూ నేను లేను కదా అని సంతోషించు. అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా అని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీదొక కష్టం కాదని తెలుసుకో. ఆ తరువాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది నీకే అర్థమవుతుంది. అంతేకాని ఈ లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నీవు నాకు ఎన్నో విన్నవించుకుంటూ ఉన్నావు. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషము నాతో పంచుకోవాల్సిన పని లేదు. ఒక్కసారి చెబితే చాలు, ఈ బాబాకు అన్నీ గుర్తుంటాయి. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అంటూ ఒక్కసారి చెప్పావు కదా, అది చాలు. ఇక ఆ సమస్య గురించి మరచిపో. నీ పని యందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలి అనేది నాకు బాగా తెలుసు కదా. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయినా క్షణాల్లోనే నీకు అందేలాగా చేస్తాను. దేనికైనా సరే కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఇంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడు ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడు నీకే అవగతం అవుతుంది. ఒక్కసారి ఆలోచిస్తే ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లేటు లే లోటు లేకుండా చేస్తున్నాను, ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడేలాగా ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తాను. అంతవరకే నాది బాధ్యత. తరువాత చేయవలసినటువంటి కష్టమంతా పూర్తిగా నీదే. అప్పుడు నీకు కూడా కష్టంలో వచ్చేటటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. కనుకనే ఎక్కువగా దేనికి తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా ప్రథమ కర్తవ్యం. కనుక ఎందులోనూ ఎవ్వరితోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు నిజంగా ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంలో మనస్సు నిండా నీ బాధలతో సతమతం అయిపోతూ ఎవరికి చెప్పుకోవాలో ఏమి చేయాలో తెలియనంత దీనస్థితిలో అయితే నువ్వు లేవు కదా. కనుకనే నాకు నీ గురించి అన్నీ తెలుసు. చిన్న చిన్న సమస్యలకి అలా కృంగిపోతే ఎలా చెప్పు? నీ సమస్య వచ్చినా సరే, ఏ సమస్య అయినా నీకు ఏదో ఒక పాఠం అయితే నేర్పించే వెళ్తుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నీ నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసిన త అవేమీ నీ వద్ద శాశ్వతంగా నిలిచి ఉండవు కదా. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియనటువంటి శక్తి దాగి ఉందని, అలాగే నీలో పట్టుదల ఏదైతే చేయగలనటువంటి ధైర్యం నీకు నేర్పిస్తూ ఉంటుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని నీకు బోధపరిచేలా సహాయం చేస్తుందే కానీ నీకు ఎప్పుడు కూడా అవి ప్రమాదం వాటిల్లనటువంటి పెద్ద పెద్ద కష్టాలు అయితే రావు. ఒకవేళ అలాంటి కష్టాలే నీకు కలిగితే ఈ సాయిని నేను చూస్తూ ఉంటానా? ఒక్కటైతే బాగా గుర్తుపెట్టుకో, నీ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే భగవంతుడు కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ భగవంతునికి నువ్వు ముందు కృతజ్ఞతలు చెప్పు. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయాలు కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనస్సును జయించు. ఒంటరిని అని ఎప్పుడు అనుకోవద్దు. నీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు. అడుగడుగునా నీ సాయి లీలలు నీకు అనుభూతినిస్తూనే ఉంటాయి. నీ సాయి నీతోనే ఉన్నానని నమ్ము. అలాగే ముందుకు సాగు. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తాను. సమస్య నుంచి బయటపడేటటువంటి తెలివితేటలు ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్ని ఇస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండేటటువంటి సాయిని నేనే. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నన్ను కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే జ మరణం అని అన్నారు కదా. మరి ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైనది కాదు. ఈ జీవిత ప్రమా ప్రయాణంలో అనుక్షణం కష్టనష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆటుపోట్లు సమస్యలు వస్తూ ఉంటాయి.
అంత మాత్రాన మీ జీవితం నుండి మీరు పారిపోవాల్సిన పని లేదు. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే ఏమాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు కదా. నమ్మిన వారి పట్ల కొండంత అండగా నిలుచుని ఉంటాను నేను. కష్టాల నుండి గట్టెక్కిస్తాను కనుక నిశ్చింతగా ఉండు. నేను ఉన్నాను కదా, నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నీకు చక్కని జీవితం, నీవు ఎదురే చూసేటటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా నీకు వచ్చే తీరుతుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావు. మీ తల్లిని అయిన నన్ను, తండ్రిగా ఉన్న నన్ను, నీ బిడ్డ నీ అవసరాలను తీర్చే నీ సాయిని ఎప్పుడు స్మరిస్తూ ఉండు. తర్వాత ఏదైనా ఎంత పెద్ద సంకల్పం అయినా సరే నువ్వు నీకు సిద్ధిస్తుంది అనే నమ్మకంతో ఉండు, తప్పకుండా సిద్ధిస్తుంది. కాలం గడిచి కొద్దే కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కనుక నువ్వేమీ భయపడవద్దు, కంగారు అసలే వద్దు. సమయానికి అన్నీ అందుతాయి. నీ సాయిని చెబుతున్నాను ప్రశాంతంగా ఉండమని. ఒక తీయని కబురు అయితే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం అతి త్వరలోనే రాబోతుంది కనుక సంతోషంగా నీ కుటుంబంతో గడుపుతూ గడిపేటటువంటి రోజులకు ఆహ్వానం చెప్పబోయే సమయం అనేది రాబోతుంది కనుక ఇకనైనా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ సాయి స్మరణతో ఎప్పుడు నీకు ఆ మంచి రోజులు వస్తాయి అని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. నీకు ఎప్పుడు నా ఆశీర్వాదాలు లభిస్తూనే ఉంటాయి బిడ్డ. నువ్వు కోరినటువంటి కోరిక తప్పకుండా నేను నెరవేర్చి తీరుతాను అని సాయినాథుడు అభయం ఇస్తున్నారండి. నిజంగా మీరు ఈ వీడియోని గమనించండి, కను రెప్ప వేయకుండా అలాగే చూడండి, అద్భుతం జరుగుతుందండి. నిజంగా మన కోరికలను బాబావారు ఎలా తీరుస్తున్నారో మనకు అర్థమయ్యే తీరుతుంది. ఎక్కడా కూడా మీరు ఏమరపాటుతో ఉండకుండా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇప్పుడే ఇక్కడే ఈ నిమిషంలో మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఏ సంకల్పం చేసుకుని ఏ కోరిక కోరినా కూడా బాబావారు మన మనసును అర్థం చేసుకుని మన కోరిక నెరవేరుస్తున్నారు అనడానికి ఈ వీడియోలో జరిగే అద్భుతం. నిజంగా ఈరోజు నేను పూజ చేసుకుంటూ ఈ వీడియో అనేది తీయడం జరిగింది. నాకు రెండు అద్భుతాలు ఈ వీడియోలో జరిగినాయండి. మీరు నిజంగా చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతారు. మొదటి అద్భుతం దగ్గరలోనే మీరు చూడబోతూ ఉన్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందం కలిగింది. ఇది మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నిజంగా బాబావారు మన మాటలు ఎంతగా వింటున్నారు అంటే ప్రత్యక్ష సాక్ష్యం అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. నిజంగా బాబావారు అదిగోనండి, అద్భుతం అండి. నిజంగా ఆ ఫ్లవరు అలాగా బాబావారు మన కోరిక తీరుస్తున్నాను అన్నట్లుగా మన కోసమే వదిలారండి. నిజంగా నాకు ఎంత ఆనందం కలిగిందో. మళ్ళా తీసి ఆ ఫ్లవర్ని ఎప్పుడు కూడా పెట్టాము అంటే మనం కోరిన కోరికను బాబావారు ఇచ్చిన దాన్ని తిరస్కరించినట్లు అవుతుందని నేను చాలా చోట్ల చాలా పెద్దలు చెప్పగా విన్నానండి. నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందో. నేను అలాగ వీడియో తీసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరము కూడా మనకు ఏదో ఒక కోరిక కోరుకుంటాం కదండి, మన మనసులో ఉండనే ఉంటుంది. అది సాయినాథుడు గమనించి మన కోసం ఆ కోరికను ఇస్తున్నట్లుగా బాబావారు ప్రత్యక్షంగా మనకు చూపించారండి. నిజంగా నాకు ఎంతగానో ఆనందం అనిపించింది. అది మీరు కూడా ప్రత్యక్షంగా చూస్తే నిజంగా మీరు కూడా ఎంతగానో సంతోషిస్తారు అని చెప్పి నేను ఈ వీడియోని మీతో షేర్ చేశాను. ప్రతి ఒక్కరూ ప్రతి క్షణము ఏమరపాటుతో లేకుండా మరలా చూడండి ఫ్రెండ్స్. నిజంగా బాబావారు ఎటు అదిగో చూశారు కదండి, అసలు ఎంత అద్భుతం అండి. అద్భుతం అంటే అద్భుతం కదా. మరి బాబావారు ఎంతకంటే నిదర్శనాలు మన జీవితంలో ఇంకా ఏం కావాలండి. బాబావారు ఎప్పుడు కూడా నేనున్నాను బిడ్డా అని చెప్పి అభయం ఇస్తూ ఉన్నట్లు ఉంది కదూ. సర్వే జనా సుఖినో భవంతు.